మంచి హలో అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే టమాటా బాత్ అండి. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీంట్లో కావాల్సిన పదార్థాలు ఇగో అన్ని మసాలా దినుసులు ఇవి ఇవి కావండి. ఇగో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఇగో బిర్యానీ ఆకు, నెయ్యి, ఇగో అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఇందులో కొంచెం నెయ్యి వేయాలండి. కొంచెం వేయాలి నెయ్యి, స్మెల్ కోసము. నూనె నూనె వేసుకోవాలి. కొంచెం వేస్తానండి నేను నూనె. జీలకర్ర కొంచెం వేసుకుంటా, ఒక రెండు మూడు పోసాను. ఇప్పుడు కొంచెం వేడి కావాలండి. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అన్నీ షాజీరా అన్నీ వచ్చినాయండి దీంట్లో. ఇప్పుడు బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, చాలా టేస్ట్ ఉంటుందండి ఈ రైసు. ఉల్లిపాయ, పుదీనా, ఇక కొత్తిమీర, ఇందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి, కొద్దిగానే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవి మగ్గుతుంటాయండి.
ఇప్పుడు టమాటాలు మిక్సీ చేసుకొస్తా. టమాటాలు వేయాలండి. ఒక గ్లాస్ బియ్యంకు ఈ టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను. ఇట్లా ముక్కలు చేసుకొని ఉడకబెట్టి పైన లేయర్ తీసి కూడా చేయొచ్చండి. ఇంకా అర్జెంట్ ఉంటే ఇట్లా కూడా చేయొచ్చు. ఈ టమాటా పులావ్ రెండు మూడు రకాలు చేయొచ్చు. ఇది ఇప్పుడు నేను పేస్ట్ చేసి చేస్తాను, ప్యూరీ. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ. మూతులు ఎప్పుడు అయినా కట్ చేసుకోవాలండి. ఇక మూతులు టమాటా ఎప్పుడు ఇది ఇట్లా వేసుకోవాలండి. నేను కొంచెం అర్జెంట్ ఉంటే ఇట్లనే చేస్తానండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గినాయండి, మంచిగా గోలినాయి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇట్లా మసాలా పులావ్, టమాటా పులావ్ అండి. ఇప్పుడు కొంచెం కారం కొద్దిగా అండి, ఎందుకంటే మసాలా ఉంటుంది కదా అందులో. ఇగో సాల్ట్ అండి, రాక్ సాల్ట్, దొడ్డుప్పు. కొంచెం పచ్చివాసన వరకు కొంచెం మగ్గించుకోవాలండి. ఇందులో ఇగో కడిగి పెట్టు. ఇప్పుడు కొంచెం ఇది చాలా టేస్టీగా అవుతుందండి ఈ అన్నము టమాటా పులావ్. మిక్సీకి వేసుకున్న టమాటా గ్లాస్కు రెండు గ్లాస్ అండ్ హాఫ్ బియ్యం పోయాలండి, వాటర్ పోయాలి ఇందులో. చూడండి, ఇది ఇప్పుడు కలుపుకున్నాం కదా, మూత పెట్టాలండి. ఒక రెండు విజిల్ మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. టమాటా బాత్ ఎంతో టేస్టీగా ఉన్నదండి. చూడండి, టమాటా బాత్, టమాటా పులావ్ అంటారండి. గార్నిష్ చేద్దాం. హలో అండి, ఇగో టమాటా పులావ్ రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా సూపర్గా అయిందండి, ఎమ్మి ఎమ్మి అయింది. Sunday special. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఉంటాను మరి.